Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ పరిరక్షణ మహాసౌరయాగం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున మిత్ర జయంతి జరగబోతోంది. ఈ సందర్భంగా ఆ రోజున కొన్ని విశేష కార్యక్రమాలకు తలపెట్టడం జరిగింది Sun Spiritual Society. So Sun Spiritual Society founder Shri Vikramaditya గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆ రోజున జరగబోయేటువంటి క్రతువులేంటి, మొట్టమొదటిసారిగా మనం వింటున్నటువంటి మిత్ర జయంతి ప్రత్యేకత ఏంటి వంటి వివరాలు తెలియజేసేందుకు వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే విక్రమాదిత్య గారు, కార్యక్రమానికి స్వాగతం.
సూర్యోస్మి తల్లి.
నేను ఇంట్రోలో చెప్పినట్టుగా మాకు వినడమే చాలా కొత్తగా ఉంది మిత్ర జయంతి, ఆ, సూర్య భగవానుల వారి జన్మదినోత్సవం. అసలేంటి ఈ ప్రత్యేకత ఏంటి, ఎలా మీకు ఈ ఆలోచన వచ్చింది, మాతో పంచుకోండి.
అంటే ప్రథమంగా ఇప్పుడు అందరం కూడా మన ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి ధర్మరక్షణ పరిరక్షణలో భాగంగా భాగస్వామి ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉన్నారు. నా వంతుగా నేను అంటే భగవంతుడి యొక్క సంకల్పంతో సన్ స్పిరిచువల్ సొసైటీ ప్రారంభించి ఐదేళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు అసలు అంటే ఫస్ట్ సూర్యుడి గురించి నాకు తెలియాలి, నేను పెట్టినటువంటి సన్ స్పిరిచువల్ సొసైటీని నడిపించాలి, తద్వారా అందరికీ మంచి జరగాలంటే నాకు తెలియాలి. కాబట్టి ఈ ఐదేళ్ళు సూర్యుడి గురించి ఆ విజ్ఞానం కోసం తాపత్రయం మొత్తం నేర్చుకోవడం జరిగింది. ఇందులో ఒక ప్రారంభంగా ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ధర్మ పరిరక్షణ కోసం సూర్యకిరణం జరుగుతున్నటువంటి అధర్మాన్ని నిర్మూలించడానికి, దేశానికి సమాజానికి ధర్మానికి జరుగు విఘాతం జరుగుతుంది, ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయంలో మనం శరణు వేడాల్సినది శ్రీమన్నారాయణుడు చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రమే మనకి ప్రత్యక్ష దైవంగా కనిపిస్తున్నటువంటి సూర్యనారాయణుడు.
సూర్య భగవానుల వారి.
ఆ సూర్యనారాయణుడికి సంబంధించినటువంటి క్రతువులలో మనకి సౌరం చాలా విశేషమైనటువంటి శక్తి కలిగింది. మహాసౌర యజ్ఞం అది మనం రెగ్యులర్గా అరుణం పారాయణం చేస్తాం, సౌరం హోమం చేస్తాం. మహాసౌరం ఇది ఏం చేస్తుందంటే ధర్మం అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనకి ఒక అద్భుతమైనటువంటి వెపన్ కావాలి. మహాసౌర మంత్రాలని భగవంతుల వారు ఎలా సూచించారంటే ఒక మిషన్ గన్ లాంటిది అన్నారు. అంటే మాటలతో యుద్ధం చేస్తున్నాం, జరుగుతున్నటువంటి అధర్మాన్ని నిర్మూలించడానికి మనం ఎంతో కొంత పోరాడుతున్నాం. ఇది ఒక రకమైనటువంటి సత్యాగ్రహం లాంటిది, ఉప్పు సత్యాగ్రహం లాంటిది. ఎవరితోటి అరుపులు గోలలు ఇవి లేకుండా జరుగుతున్నటువంటి విఘాతాన్ని నిర్మూలించడానికి ఒక యజ్ఞం. మంత్రంతో, మంత్రానికి శక్తి ఉందని నమ్ముతున్నాం. హిందువులు అందరం మంత్రానికి శక్తి ఉంది, మంత్రం అద్భుతాలు చేస్తుందని నమ్ముతున్నాం. ఆ మంత్రాల యొక్క సంపుటీకరణ మహాసౌరం. దాంట్లో అంటే నేను University of Applied Vedic Sciences student అని వేదం నేర్చుకుంటున్నాను. అంటే అర్ధసహితంగా సైంటిఫిక్ రీసెర్చ్తో మొన్న మనం మోంతా తుఫాన్ డైవర్షన్కి సమిధంగా మనం అతివృష్టి నివారణ యజ్ఞం చేసాం. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో అనావృష్టి నివారణ యజ్ఞం చేశారు. అప్పుడు వర్షాలు పడకపోతుంటే చాలా సంవత్సరాలు లేకపోతే వరుణ యాగం చేసి వర్షాన్ని కురిపించారు.
అవును.
అది విన్నాం, చూడలేదు. నాకు ఎప్పటి నుంచో ఆ కోరిక ఉంది, అంటే యజ్ఞానికి ఇంత శక్తి ఉన్నప్పుడు మనం కూడా ఏదైనా చేయగలమని. నేను University of Applied Vedic Sciences అమెరికాలో ఒక తుఫాన్ నివారణకి హోమం చేసింది, తుఫాన్ డైవర్షన్ తీసుకుంది. అది కూడా విన్నాం, చూడలేదు. అమెరికాలో జరిగింది, పేపర్లో ప్రచురణ కూడా జరిగింది. మొన్న తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడని తీరం తాకబోతున్నటువంటి తుఫాన్ మోంతా తుఫాన్ అని విన్న వెంటనే నేను యూనివర్సిటీకి మెయిల్ పెట్టా, ఇక్కడ తుఫాను తాకిడి ఎక్కువగా ఉన్నట్టుంది, ఇలా అనౌన్స్ చేస్తే చాలా ప్రమాదకరంగా ఉంటుంది, దీనికి నా వంతుగా నేను ఏమైనా చేయగలనని అడిగినప్పుడు అతివృష్టి నివారణ యజ్ఞం అని ఉంది, అది మీరు చేయగలిగితే సంతోషం అన్నారు. ఏమేం కావాలంటే నాకు అదంతా ఇచ్చారు. నా చేతుల మీదుగా ఇరవై ఏడో తారీఖు సాయంత్రం, అంటే ఇరవై ఆరు అనౌన్స్మెంట్ జరిగింది, స్కూల్స్కి సెలవు నాలుగు రోజుల పాటు, అంత ప్రమాదకరంగా ఉంది.
ఓకే,
ఇమీడియట్గా ఇరవై ఏడో తారీఖు అంటే ఇరవై ఆరు విని ఇరవై ఏడు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఆ సమిధలు ఏర్పాటు చేసుకోవడానికి నాకు సమయం పట్టింది. ఇరవై ఏడు సాయంత్రం యజ్ఞం మొదలుపెట్టి అతివృష్టి నివారణ యజ్ఞం.
అద్భుతం.
దాని ఫలితం యావత్ ప్రపంచం చూసింది. కాకినాడని తీరం తాకుండా అది డైవర్షన్ తీసుకుని బలహీనపడి అక్కడ ఒక వర్షంలో తుఫాన్లో వచ్చి వెళ్ళిపోయింది తప్ప ఎక్కడా కూడా ఎలాంటి నష్టం జరగకుండా చేసింది. అంతటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మంత్రాలు మన దగ్గర ఉన్నప్పుడు మాటలతో మతాలు మారొద్దు, మతాలు మార్చొద్దు, మా ధర్మాన్ని విడిచిపెట్టండి, అందరూ కూడా ఈ ధర్మంలోనే ఉండండి అని అరవాల్సిన అవసరమే ఉంది. ఒక యజ్ఞం చేద్దాం, యజ్ఞానికి ఆ శక్తి ఉంది కదా. అది ప్రకృతిలో ఉన్నటువంటి పొల్యూషన్. ఇప్పుడు మనం హోమం చేసిన వెంటనే ముందు ఫస్ట్ ప్రకృతి శుద్ధం అవుతుంది, అద్భుతమైనటువంటి వర్షం కురుస్తుంది. ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలం ఉన్నప్పుడు భావోద్వేగాలు ఎందుకు ఉంటాయి, ఎందుకు అరుచుకోవాలి, ఎందుకు ఇబ్బంది పెట్టాలి? మన ధర్మం చాలా శక్తివంతమైన ధర్మం, సనాతనమైనటువంటిది. అంత శక్తివంతమైంది సనాతనది కాబట్టి ఇప్పటికీ ఇంకా తన ఉనికిని పీకాలని ఎంతమంది ప్రయత్నించినా తన ఉనికిని చాటుకుంటూ వెళ్తుంది. అందుకనే ధర్మ పరిరక్షణ మహాసౌర యజ్ఞంగా దీన్ని చేస్తున్నాం. దానిలో భాగంగానే అంటే క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై ఏడు బీడీ ఆ టైంలో మిత్రాయిజం అనే ఒక పార్టీ, ఒక మతం ఉండేది ఇక్కడ వెస్ట్రన్ కంట్రీస్లో, యూరప్ ఆ కంట్రీస్లో ఇప్పటికీ ఎన్నో వేల శిథిల సూర్య దేవాలయాలు, సూర్య విగ్రహాలు మనకి దొరుకుతాయి లండన్ మ్యూజియంస్లో. వాళ్ళు అద్భుతంగా సూర్యనారాయణమూర్తి అంటే ప్రకృతి కళ్ళు తెరిచి చూడటం మొదలుపెట్టిన వెంటనే దర్శనమిచ్చినటువంటి ప్రత్యక్ష దైవం సూర్యుడు.
ఎన్నో వేల సిద్ధ సూర్య దేవాలయాలు మనకి ఉండేవి అప్పట్లో. ఇప్పుడు అవన్నీ కూడా జీర్ణావస్థకి వెళ్ళిపోయినాయి, కనుమరుగైపోయినాయి. వాటి స్థానాల్లో వేరే వేరే దేవాలయాల నిర్మాణం కూడా అయిపోయింది. మళ్ళీ ఆ పూర్వ వైభవాన్ని భారతదేశానికి తేవాలి అంటే ఒక యజ్ఞం జరగాలి. దానికి నాందిగా ఇంటింట జరగాల్సినటువంటి కార్యక్రమానికి నాందిగా హైదరాబాదును వేదికగా చేసుకుని మిత్ర జయంతిగా, మీరు నెట్లో కొడితే వస్తుంది మిత్ర జయంతి, లార్డ్ సన్ బర్త్డే అని కొడితే యూరోపియన్ కంట్రీస్లో కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి దాని మీద.
ఓకే,
మనకు కొరవడింది, తెలియని మన తెలుగు వాళ్ళకి పరిచయం చేద్దామని.
అదే నేను అనుకుంటున్నాను. మామూలుగా రథసప్తమి అంటేనే భగవానుల వారిని ఆ రోజు గుర్తు చేసుకుంటారు అందరూ.
అంతే,
రోజు ఎండగా మాత్రమే ఆయన్ని చూస్తారు.
ఒడియాలు ఎండబెట్టుకోవడానికి, బట్టలు ఆరబెట్టుకోవడానికి.
అలాంటిది మీరు ఈ డిసెంబర్ ఇరవై ఐదు ఏ ప్రత్యేకతలు ఉన్నాయి ఆ రోజున, ఎటువంటి తిథులు కలుస్తున్నాయి, ఎటువంటి మాసంతో కూడుకొని ఉంది మీరు ఆ రోజున ఎంచుకోవడానికి, ఒకసారి ఆ జ్ఞానాన్ని కూడా ఇవ్వండి.
మా అంటే మనకి మకర సంక్రమణం అనగానే సూర్య యొక్క రథం ఒక్క క్షణం అలా ఆగి మళ్ళీ దిశని మార్చుకుంటుంది. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి నడక మార్చుకునేటువంటి సమయం మనం మనం మకర సంక్రాంతిగా చేసుకుంటూ ఉంటాం. అది పుష్యమాసంలో వస్తుంది. దానికి ముందు ఒక ఇరవై రోజులు, ఇరవై ఇరవై ఒక్క రోజులు అర్ధమండలంలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. అంటే నేను అనుకున్నది కాదు, ఆల్రెడీ ఉన్నదాన్ని నేను కొంచెం విశ్లేషణ చేశాను. ఒక కిరణం పేరు మిత్ర. సూర్యుడికి సహస్ర కిరణాలు ఉన్నాయి. అందులో కొన్ని కిరణాల వల్ల మనకు ఉపయోగం ఉంది. అందులో ప్రధానంగా ఉండేది మిత్ర కిరణం. అంటే మనం సూర్య నమస్కారాల్లో మిత్ర యనమః అని మనం మన అంటే మన శ్రేయస్సుని కోరుకునేవాడు మన మిత్రుడు, మనకి కావలసినవన్నిటిని అందించేవాడు మిత్రుడు.
మిత్రాయ నమః.
ఆ కిరణం యొక్క క్వాలిటీ, ఆ కిరణం ఎక్కువ ప్రభావం మనకి మకర సంక్రాంతికి ముందుగా వస్తూ ఉంటుంది. ధనుర్సంక్రమణం నుంచి మకర రాశి ప్రవేశానికి ఉండేటువంటి పదిహేను రోజుల కార్యక్రమంలో మధ్యలో వస్తుంటుంది. దాన్ని ఒక రోజును మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే యూరోపియన్ కంట్రీస్లో డేట్ ప్రధానంగా చేసేటువంటి మిత్ర జయంతి డిసెంబర్ ఇరవై ఐదు అనేది వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు. ఇక్కడ మామూలుగా అయితే మార్గశీర్ష మాసం వస్తుంది. ఈ సంవత్సరం పుష్యమాసం వచ్చింది. అధిక మాసాలు రావటం వల్ల పుష్యమాసం గురువారం వచ్చింది, పంచమి తిథి. మంచిదేగా, పంచమి పూట మంచిదని ఈ కార్యక్రమానికి నాందిగా సెలెక్ట్ చేసుకున్నాను.
అదే
సన్ స్పిరిచువల్ సొసైటీ ఆవిర్భవించి ఐదేళ్ళు పూర్తయింది. పై పంచవార్షిక సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జనంలో చైతన్యం రావాలి. అందుకనే ఆ కార్యక్రమానికి విశ్వ చైతన్య విజ్ఞానము అని పేరు పెట్టాను. విశ్వంలో ఏం జరుగుతుంది మనం గమనిస్తే ప్రతి రోజులోనూ మార్పు వస్తుంటుంది. అలాగే ప్రతి ఋతువులోనూ మార్పు వస్తుంది. ప్రతి మాసం పుష్యమాసంలో అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీస్ ఉంటాయి. పుష్యమీ నక్షత్రానికి అధిపతి శని, అధిదేవత బృహస్పతి. అసలు వాళ్ళిద్దరికీ పడదు. ఆ మేళవింపుకే విశేషమైనటువంటి స్థితి ఉన్నప్పుడు పుష్యమాసం అంతా ముప్పై రోజుల పాటు, అంటే ఒక గురువారం పుష్యమీ నక్షత్రం వస్తేనే విశేషమైనప్పుడు ఒక నెల మొత్తం పుష్యమాసం ఉంటుంది. అందులో మనకి నాలుగు గురువారాలు వస్తున్నాయి, నా ఐదు ఆదివారాలు వస్తాయి. ఇవి చాలా విశేషమైనటువంటి. దానికి అంటే రథం నడక మార్చుకుంటుంది. మనలో ఉన్నటువంటి చంచలమైనటువంటి సప్త ఇంద్రియాలు, సప్త చక్రాలు, సప్త హోతలతో ఈ రథాన్ని నడిపిస్తున్నటువంటి సూర్య భగవానుడిని ఆహ్వానించడం కోసం నడక మార్చుకుని దక్షిణాయనాన్ని పూర్తి చేసుకుని ఉత్తరాయణానికి నడక మార్చుకుంటున్న సమయంలో ఇరవై ఒక్క రోజు దీక్షగా చేసుకోవడానికి ఇది ఆలంబన ప్రారంభం. డిసెంబర్ ఇరవై ఐదు అంటే ఏడు సంఖ్య ఆయనకి ఇష్టం. ఎందుకు అంటే మరి వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు ఎందుకు దాన్ని ఆచరిస్తున్నారంటే డేట్ లెక్క ప్రకారం ఆచరిస్తున్నారు. ఏడు సంఖ్యను ప్రధానంగా తీసుకున్నాను నేను. నా సన్ స్పిరిచువల్ సొసైటీ లేకపోతే నా పుట్టినరోజుని నేను డేట్ ప్రకారంగా తీసుకుంటున్నాను కదా. మనం అందరం డేట్కి అలవాటు పడున్నాం, తిథులకి ఇంకా మనం మారాలి.
అవును
ఆ మార్పు రావాలంటే ఏదో ఒక ప్రారంభం ఉండాలి కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదుని సెలెక్ట్ చేసుకున్నాను. ఆల్రెడీ జరుగుతున్నాయి. మనం కొత్తగా అంటే మనకి నెలగంట పట్టడం అంటారు మా ధనుర్మాసం.
అవును ధనుర్మాసం.
మనం అందరం కూడా గోదాదేవి కోసం చేసేటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన విశేషంగా చేస్తాం. ఆ వెంకటేశ్వరుడే ఆరాధించినటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క జన్మదినంగా ప్రారంభిస్తున్నాను నేను. ఇది ఎక్కడంటే మీరు దీనికి ప్రమాణాలు అడిగితే పురాణాలు ఎక్కడ సూర్యుడికి సంబంధించినవి పుట్టినరోజులు అంటే ఉండవు. సూర్యుడే మార్తాండుడుగా కశ్యప ప్రజాపతి కొడుకుగా జన్మ తీసుకున్నాడు. సూర్యుడే ఒక రూపాన్ని తీసుకుని మార్తాండుడు అయ్యాడు. సూర్యుడే ఒక కిరణమై మిత్రగా, అంటే మిత్రాకిరణం యొక్క శక్తి ఆ ఈ మాసంలో మనకు అధికంగా ఉంటుంది. దానిని మనం పొందడం కోసం ఇది ఎవరి పుట్టినరోజు అంటే అక్కడికి వచ్చిన వాళ్ళ వెయ్యి మంది వస్తే వెయ్యి మంది పుట్టినరోజు ఒకే రోజు. మనలో ఆత్మకారకుడు ఉన్నాడు కదా, ఆ ఆత్మకారకుడికి చైతన్యం వచ్చింది ఆ రోజు, చైతన్య దినోత్సవం. అది జన్మదినంగా జరుపుకుంటే, ఇప్పుడు ఒక బిడ్డ పుట్టినరోజు జరుపుకున్నారమ్మా, మీరు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. పుట్టినరోజు మీకు జరపాలి, మీకు జన్మనిచ్చినందుకు మీ తల్లికి జరపాలి. ఎందుకంటే ఆవిడకి అది పునర్జన్మ, మీకు జన్మ. మనందరి పునర్జన్మలకి కారణమైనటువంటి తండ్రి తల్లి అనుకుందాం, గాయత్రి మాత అంటున్నాం కదా, సవిత ఆయనే కదా, తల్లిగా తీసుకుందాం. అందుకని ఆత్మకి జన్మదినం, సూర్య ఆత్మ జగత చక్షుస, జగతి మొత్తానికి కళ్ళు అయి ఉన్నాడు ఆయన. చేసుకోవడానికి ఇబ్బంది ఏముంది? మాసాన్ని మనం మాసంలో పుష్యమాసం విశేషమైనటువంటి ఫలితాలు, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఆర్థిక సంపుష్టికి ఈ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. ఇది కేవలం ఏదో ఒక్కళ్ళు చేసేది కదా, అందరూ కలిసి చేస్తే సామూహికంగా చేయాల్సిన కార్యక్రమాలు అవన్నీ మనం అందరూ విడివిడిగా చేసుకుంటున్నాం.
ఓకే. మరి ఎలా, ఎప్పుడు పడింది పునాది కార్యక్రమానికి? ఎన్ని రోజుల ముందు నుంచి అనుకుంటున్నారు? ఎవరెవరిని భాగస్వామ్యం చేద్దాం అనుకుంటున్నారు? ఎక్కడ చేద్దాం అనుకుంటున్నారు? ఒకసారి తెలియజేయండి.
<laughs> చాలా ప్రశ్నలు ఉన్నాయమ్మా.
ఒకసారి తెలియజేయండి.
ఇందులో అందరూ భాగస్వాములే. ప్రస్తుతానికి హైదరాబాద్లో నిర్వర్తిస్తున్నాను కాబట్టి, ప్రారంభిస్తున్నాను కాబట్టి కొంతమందికి అవకాశం. అంటే అందరూ వచ్చి పడిపోతే నేను కోటి దీపోత్సవంలో ఒక పెద్ద గ్రౌండ్ తీసుకోలేకపోయాను. ప్రారంభం రావాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను.
వస్తుందేమో ఆ రోజు కూడా.
అంటే ప్రారంభాన్ని అయితే ఇచ్చాడు.
తప్పకుండా. అవును.
ఒక చిన్న వేదిక, ఒక వెయ్యి మంది వరకు అక్కడ గ్యాదర్ అవ్వడానికి అవకాశం ఉంది. అందుకని అందరూ ఆహ్వానితులే అనే మాట అనలేకపోవచ్చు నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా తెలియచేస్తే వచ్చే వాళ్ళ ఏర్పాట్లు చూడాలి, వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలు కలగకూడదు. అందుకని రిజిస్ట్రేషన్ మీరు వస్తున్నానని తెలియచేస్తే సంతోషంగా అందరినీ ఆహ్వానించి అంతవరకు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు వాళ్ళకి కావాల్సిన ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ అందరి అభిలాషతో నిజంగా మీరు అన్నట్టు కోటి దీపోత్సవం లాగా ఈ ఇలాంటి ఉత్సవాలు పెద్ద పెద్ద గ్రౌండ్లో చేయడానికి ఆ స్వామి అనుగ్రహం ఇవ్వాలి. ఇది ప్రస్తుతం సనత్ నగర్లో మనకి పొల్యూషన్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది.
కంట్రోల్ బోర్డ్.
అక్కడ దాని వెనక అంటే స్టీల్ ఫ్యాక్టరీ ఏదో అంటుంటారు, అక్కడ గోల్డ్ మింట్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది, వింధ్యాస్ గోల్డ్ అని ఒక సంస్థ. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రసాద్ గారని ఆయన, నేను చెప్పిన వెంటనే ఇలా చేద్దాం సార్, నేను ఎప్పటి నుంచో నాకు కలగా ఉండిపోయింది స్వామి. వాళ్ళు సూర్యవంశ రాజులు.
ఓ అదృష్టం.
వాళ్ళ నాన్నగారు దానికి ఒక పది రోజుల ముందే మనం ఇలా సూర్యోపాసనలో ఉండేవాళ్ళం, సూర్యుడి యొక్క పూజా కార్యక్రమాలు పక్కన పెట్టేశాం, ఏదైనా చేయాలి అన్న తర్వాత పది రోజులకి నేను వెళ్ళడం జరిగింది. ఇది స్వామి సంకల్పమే అని చెప్పేసి అని అది అర్థమైంది. పది రోజుల ముందే ఆయనకి ఇంటిమేషన్ చేసి వాళ్ళ నాన్నగారు చెప్పడం జరిగింది.
ఓ
వాళ్ళు సూర్యవంశ రాజులు అవ్వటం కూడా ఇది ఒక దైవ కార్యమే. దీనికి ఆ ప్రారంభం స్టార్ట్ చేస్తున్నాం డిసెంబర్ ఇరవై ఐదు. ఆ రోజు పంచమి తిథి వచ్చింది. అంటే సప్తమి వస్తే ఇంకా బాగుండేది, పంచమి తిథిగా తీసుకోవడం జరిగింది. పుష్యమాసం అయింది, గురువారం అయింది, గురు పుష్య యోగం అనుకోవచ్చు. ఈ కార్యక్రమం విశేషంగా తీసుకెళ్ళడానికి సంకల్పం జరిగింది.
ఓకే, ఎలా చేద్దాం అనుకుంటున్నారండి? ఆ రోజు ఏ ఏ ఆధ్యాత్మిక క్రతువులు ఉదయం అంతా ఉండబోతున్నాయి ఒకసారి తెలియజేయండి.
ఇది సూర్యకిరణ విజ్ఞానం అమ్మ. సూర్యుడి కిరణాలలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని మనం తెలుసుకుంటే జీవితం దాటడం, ఈ అంటే ఈ జీవితం అనే ప్రయాణంలో, సముద్రయానంలో దీన్ని దాటడానికి ఒక అద్భుతమైనటువంటి తెప్పగా మన శరీరం మారుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అతి సునాయాసంగా దాటడానికి, వైతరణి నది దాటడానికి సూర్యోపాసకులకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చారు ఆయన. తన రథానికి కింద ఒక గొట్టం ఉంటుందంట, బంగారపు గొట్టం. ఈ వైతరణి నది దాటేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఆ గొట్టంలో పెట్టి తీసుకెళ్ళిపోతుంటాడంట. అంటే అదే అంటే పురాణ కథగా చెప్పారు, దాంట్లో ఏదో నిగూఢ అర్థం ఉంటుంది. ఆయన రథానికి ఒక గొట్టం ఉంది. ఆయన అసలు రథమే విచి విచిత్రంగా ఉంటుంది. ఏకచక్రం, ఏకగుర్రం. ఒక చక్రం మీద గుర్రం ఎలా ఆధారపడి ఉంటుంది?
అవును.
మళ్ళీ ఆ ఒక్క గుర్రం అంటే దాని పేరు సప్త, అది ఏడుగా మారుతుంది. మనకు ఉన్నటువంటి మూలాధారం నుంచి సహస్రారం వరకు ఏడు రంగులుగా మారుతుంది. ఆ ఒక ఉండేది ఒకటే గుర్రం, ఒకటే చక్రం, మళ్ళీ దానికి ఎక్కడో ఒక పైపు లాంటి గొట్టం ఉంటుంది. దాంట్లో పెట్టి ఈ జీవుణ్ణి వైతరణి నది దాటిస్తాడంట సూర్యుడు, సూర్య ఉపాసనలోకి వెళితే.
అది తెలియచెప్పడం కోసం చేసేటువంటి ఏర్పాట్లు ఇవి.
ఓకే. అంటే ఏమేమి ఉండబోతున్నాయండి ఉదయం నుంచి సాయంత్రం వరకు?
అదే మీకు మీకు ప్రశస్తంగా రథం గురించి మాట్లాడాను. ఏడు గుర్రాలతో ఒక రథాన్ని ఏర్పాటు చేస్తున్నాను.
ఓహో! ఓకే.
రథాన్ని ఏర్పాటు చేసి రథం వెనకాల ఒక రెండు కిలోమీటర్ల పాటు నడక ఆ రథ రథాన్ని అనుసరిస్తూ యాత్రగా వింధ్యాస్ గోల్డ్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర టర్న్ తీసుకుని రెండు కిలోమీటర్ల పాటు మళ్ళీ అక్కడ తీసుకొచ్చి నడకని యాత్రని ముగించి అక్కడ సూర్య నమస్కారాలు, సూర్యకిరణ విజ్ఞానం కదా, ఆ కిరణాల్లో ఉన్నటువంటి శక్తిని తెలియజెప్పడం కోసం పన్నెండు పోస్చర్స్, పన్నెండు నామాలు, సూర్య నమస్కారాలు సెకండ్ కార్యక్రమంగా పెట్టడం జరిగింది.
యాత్రగా. ఓకే. శోభాయాత్రగా.
తర్వాత పిల్లలలో ఈ విజ్ఞానం తెలియాలి చిన్నపిల్లలకి. అందుకని చిన్నపిల్లలకి ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్, వాళ్ళు చే వాళ్ళు కనబరిచినటువంటి ప్రతిభకి ఒక చిన్న చిరు సత్కారం, అంటే దేన్ని వెలకట్టలేంది.
అబ్బో! <chuckles>
ఆ సంస్థ నుంచి, సన్ స్పిరిచువల్ సొసైటీ నుంచి, గ్లోబల్ విజన్ కన్సల్టెన్సీ అని ఒక మిత్రుడి కంపెనీ ఉంది, వాళ్ళ తరపు నుంచి వాళ్ళకి చిరు సత్కారాలు, సర్టిఫికెట్స్ ఇవ్వడం, ఒక చిన్న బహుమతిగా వాళ్ళకు ఉపయోగపడే విధంగా బహుమతులు ఇవ్వటం ఈ కార్యక్రమాన్ని. అలాగే దాని తర్వాత సాంస్కృతిక కార్యక్రమం, నృత్యం అంటే స్వామికి నాట్యం అంటే చాలా ఇష్టం. ఆయన సామవేదానికి నాయకుడు.
ఓహ్!
సూర్యుడికి సామవేదం చెప్పబడింది.
హుహు.
సామవేదంలో ఈ కళలకు సంబంధించినవన్నీ ఉంటాయి. అందుకని ఆ రోజు ఒక ఏడుగురు బాలికలతో భరతనాట్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ధర్మ పరిరక్షణ కోసం చేసేటువంటి మహాసౌర యజ్ఞం, ఒక హోమం పెద్దది, సుమారు ఐదు వందల కేజీల సమితలు, ఒక వంద కేజీల వరకు ప్రసా దాంట్లో వాడేటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి పదార్థంతో మహాసౌర హోమం చేస్తాను. తర్వాత స్వామివారి లీలా మానుస విగ్రహాలకి, పంచలోహ విగ్రహాలకి కళ్యాణ మహోత్సవం. వచ్చిన వాళ్ళందరికీ ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా చూడడం చాలా ఇష్టం కదా కళ్యాణాన్ని చూడడం.
అవును.
చాలా తక్కువ మంది చూసుంటారు, వినుంటారు సూర్య కళ్యాణాన్ని.
అవునండి. అసలెప్పుడూ వినలేదు సూర్య కళ్యాణం. అవును.
నాకు ఆ భాగ్యాన్ని ఇప్పటికీ నేను సుమారు ఒక పదకొండు సూర్య కళ్యాణాలు చేయించగలిగాను సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టాక.
అద్భుతం. హ్మ్.
ఆ రోజు మళ్ళీ సూర్యనారాయణమూర్తికి వివాహ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాను. అంతా కూడా సశాస్త్రీయంగా, సాంప్రదాయబద్ధంగా, వైదిక విధానంతో. అంటే కళ్యాణం అనేది వేదంలో ఉండదు, అంటే యజ్ఞమే వేదం చెప్పుద్ది.
హ్మ్. ఓకే.
లోక కళ్యాణం జరగాలి కదా, ఆ వచ్చినటువంటి జనాలందరికీ కన్నులు విందుగా స్వామివారి కళ్యాణం, ఆ మూర్తిని, సూర్యుని మనం చూడలేము, దింపలేము కిందకి. ఆయనకు ఒక ఆకారాన్ని తీసుకొచ్చి ఆయన పక్కన ఉషా సంజ్ఞా పద్మిని ఛాయాదేవి సమేతంగా స్వామిని ఆవాహన చేసి అంటే ఆయన గురించి తెలియాలి, ఆయన ఏ గోత్రం, ప్రవర అవి చెప్పించి సూర్య విజ్ఞానాన్ని అంతటిని కూడా తెలియచేయాలి. అది తెలిస్తే ఇప్పుడున్నటువంటి భౌతికమైనటువంటి కష్టాలు, చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కారణం ఎవరికి అర్థం కావట్లేదు. కేవలం సూర్యకిరణ విజ్ఞానాన్ని మరిచిపోవటమే దీనికి కారణం. అది అందరిలోనూ ఆ చైతన్యం రావడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ కార్యక్రమానికి ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే రిజిస్ట్రేషన్ పద్ధతి ఎలా ఉంటుందండి?
మనకి సన్ స్పిరిచువల్ సొసైటీ వెబ్సైట్లో దీని పూర్తి వివరాలు పెడతానమ్మా. అలాగే నాకు ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు నెంబర్ తెలియజేస్తే మన వాళ్ళే కాల్ చేసి వాళ్ళు ఎలా రావాలి, ఏంటి, ఎక్కడికి రావాలి అనే విషయాన్ని కూడా తెలియజేస్తారు. Nine eight five four seven nine double four double four nine eight five four seven nine double four double four నెంబర్కి వాట్సాప్ చేస్తే పూర్తి వివరాలు తెలియచేయటం, వాళ్ళు రావడానికి ఎలా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది.
ఇంకొకసారి తెలియజేయండి. సంతోషం అండి. సో విన్నారు కదండి, ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్య భగవానుల వారికి సంబంధించి జరుగుతున్న ఈ మిత్ర జయంతి కార్యక్రమంలో సంపూర్ణ ఆయురారోగ్యాలు, ఆనందాలు కావాలి అనుకునే వారు ఎవరైనా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భాగస్వామ్యులు కావచ్చు. మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తాయండి వాట్సాప్ నెంబర్, అలాగే సన్ స్పిరిచువల్ సొసైటీ వెబ్సైట్. వీటిలోకి వెళ్ళి మీ పేర్లు రిజిస్టర్ చేసుకొని చాలా పరిమిత సంఖ్యలో మాత్రమే అనుమతించడానికి ప్రస్తుతానికి ఈ సంవత్సరం వరకు జరుగుతోంది కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావచ్చు. చాలా చాలా ధన్యవాదాలు విక్రమాదిత్య గారు, చక్కని విశేషాలు అందించారు. మొట్టమొదటిసారి ఇటువంటి కార్యక్రమాన్ని అందరికీ తెలిసే విధంగా లోక కళ్యాణం కోసం చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా hindu dharmam channel తరపున కూడా కోరుకుంటూ ఉన్నాం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
ఇది ఇవాల్టి ధర్మ పరిరక్షణ మహాసౌర యాగం ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.